ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి గిరిజన సంఘాలకు అలాగే మిగతా మద్దతు సంఘాలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యల మీద పోరాటం చేస్తూనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనుల యొక్క కోరిక, గిరిజన సమాజం అడుగుతుంది ఒకటే, గొంతెమ్మ కోరికలేం అడుగుతలేము, మా హక్కు, మా జనాభా దామాషా ప్రకారం congress party కి మేము ఓటేసాము, congress party తోనే ఉన్నాము, congress party తో ఈ రోజు నుంచి కాదు, ఇందిరమ్మ కాడ నుంచి ఈ రోజు దాకా మాకు ఒక పేగు బంధం, మాకు రిజర్వేషన్ ఇచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా బంజారా సమాజం, యావత్తు సమాజం congress party తోనే ఉన్నది. అటువంటి congress party 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనను ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులు, నిరుద్యోగుల యొక్క సమస్యలు, బాధలు చూసి తెలంగాణ రాష్ట్రంలో దొరల యొక్క పాలన వద్దు అని చెప్పి సబ్బండ కులాలు, సప్త వర్ణాలు, ఈ సమాజంలో ఉన్న అణగారిన వర్గాలకు న్యాయం కావాలని కోరి ఈరోజు congress party ని అధికారంలో తేవడంలో బంజారాలది కీలక పాత్ర. అటువంటి బంజారా సమాజం ఈరోజు ఒక నిస్సహాయక పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇలా కొట్టుమిట్టాడుతున్నది. బంజారా సమాజం యొక్క రిప్రజెంటేషన్ క్యాబినెట్ లో లేకపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, మేము congress party తోనే ఉన్నాము, మేము congress party ని కాదని పక్కకు పోవటం లేదు, మేము congress party కి ఓటేసిన వాళ్ళం, congress party మా పార్టీ అని భావించేటువంటి వ్యక్తులము, congress party అంటే మా రక్తంలో ఉందని బంజారా జాతి ఈ రోజుకు చెప్పుకుంటుంది. అటువంటి జాతికి ఇవాళ 5 ఎమ్మెల్యేలు బంజారాలు ఉంటే 4 congress నుంచి ఉన్నారు. దాంట్లో ఎవరైతే మీరు ఫిట్ అనుకుంటారో, ఎవరైతే మీరు సీనియర్ అనుకుంటారో, ఎవరైతే క్యాపబుల్ అనుకుంటారో, ఎవరైతే congress party విధేయతగా ఉంటారో వారికే మంత్రి పదవి ఇవ్వని నేను కోరుతా ఉన్నాము. మేము ఎవరికి వాళ్ళకి ఇవ్వండి వీళ్ళకి ఇవ్వండి అని అడుగుతలేం, మీ పార్టీలో మీకు న్యాయంగా సముచితంగా అనిపించిన వాళ్ళకి ఇవ్వండి అని కోరుతా ఉన్నాము. ఎందుకంటున్నామంటే సంవత్సరం గడిచిపోయింది, ఇంకా ఉన్నదే 2.5 సంవత్సరాలు, ఆ తర్వాత 1 ఇయర్ ఎలక్షన్కే పోతుంది. ఈ 2.5 ఏళ్లలో కూడా బంజారా జాతికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఎలా చెప్పండి? మేము ఏమంటున్నాం, ఒక కుటుంబంలోనే ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా, ఏమైనా చేసుకోండి, కానీ మా జాతికి మాత్రం ప్రాతినిధ్యం కావాలి. ఇది ఇవాళ గిరిజన సంఘాలన్నీ కోరుతున్నాయి. లేదు లేని ఎడల రాబోయే కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు ఢిల్లీ పెద్దలను కూడా కలవడానికి గిరిజన సంఘాలన్నీ తీర్మానం చేసినాము. ఖచ్చితంగా కేసీ వేణుగోపాల్ గారిని, మీనాక్షి నటరాజన్ గారిని, మల్లికార్జున్ ఖర్గే గారిని, రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని కూడా కలవబోతున్నాం. కాబట్టి దయచేసి ఈ గిరిజన సంఘాల యొక్క డిమాండ్ ని కూడా మీరందరూ congress party సమాలోచన చేయాలి. ఎందుకంటే నామినేటెడ్ పదవులలో కానీ, ఎమ్మెల్సీ పదవులలో కానీ, రాజ్యసభ లోక్సభలలో కానీ మాకు రావాల్సిన వాటా మాకు దక్కాల్సిందే. మాకు రాజ్యాంగం ప్రకారం మా జనాభా దామాషా ఎంతుందో అంత ప్రకారం మాకు దక్కాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే 82 నియోజకవర్గాలు తెలంగాణ రాష్ట్రంలో బంజారా కమ్యూనిటీ 82 నియోజకవర్గాల్లో సుమారు 30,000 పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి ఏదైనా జాతి ఉందంటే అది బంజారా జాతి అన్న విషయాన్ని మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అటువంటి జాతిని విస్మరిస్తే రాబోయే కాలంలో అటువంటి కమ్యూనిటీ congress party కి దూరం అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి కమ్యూనిటీని ఇవాళ దగ్గర చేసుకోవాలని వివిధ పార్టీలు అనేక పన్నాగాలు పందిర్రు. బీజేపీ లాంటి, ఆర్ఎస్ఎస్ లాంటి శక్తులు ఇవాళ వివిధ రకాలుగా ఇవాళ అనేకమైనటువంటి కుటిల ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. ఇవాళ గ్రామాలలో చూస్తే ఇప్పటికీ congress కార్యకర్తలను ఏకలవ్య ఫౌండేషన్ అని, వనవాసి కళ్యాణ పరిషత్ అని ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలతో బంజారాలను టార్గెటెడ్ గా ఈ కమ్యూనిటీని బీజేపీ దగ్గర చేసుకోవాలనే కుట్ర చేస్తా ఉన్నది. కాబట్టి ఈ రోజు గిరిజన సంఘాలన్నీ ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని ముక్త కంఠంతో ఏకసభ్య తీర్మానం చేసి చెప్తా ఉన్నాం. ఒక్కటే మాట, బంజారా కమ్యూనిటీకి మంత్రి పదవి ఇవ్వాలనే తీర్మానం ఇక్కడి నుంచి చేస్తున్నాం. లేని ఎడల రాబోయే కాలంలో గ్రామ గ్రామాల, మండలం మండలంలో, జిల్లా జిల్లాల ప్రతి నాయకుడిని మేము అడుగుతాం, మేము ఎందుకు మాకు ఇయ్యలేదు అని. ఇవాళ 6 మంత్రి పదవులు ఉన్నాయి, ఇప్పటికే 4 డిసైడ్ చేసినామంటారు, ఇంకా 2 ఖాళీగా ఉన్నాయి. ఈ రెండింటిని కూడా ఒకటి బంజారా కమ్యూనిటీ, ఒకటి మరొకటి మాదిగ కమ్యూనిటీకి ఇచ్చి congress party సామాజిక న్యాయానికి కట్టుబడ్డ పార్టీగా మరొకసారి రుజువు చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీని ఓడించడంలో బంజారా కమ్యూనిటీ ప్రధాన పాత్ర. బీజేపీని దగ్గర రానివ్వకుండా ఇవాళ బీజేపీ అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే కూడా ఇవాళ బీజేపీని కూడా ఇవాళ తెలంగాణ తండాల్లో రానివ్వకుండా congress party కార్యకర్తలుగానే congress బిడ్డలుగా ఇలా బంజారా బిడ్డలు మిగిలారు. కాబట్టి దయచేసి ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి, కేంద్రంలో ఉన్న congress అధినాయకత్వం సమాలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ గిరిజన సంఘాల నాయకులు, మాతో పాటు మిత్రుడు ట్రైబల్ జేఏసీ చైర్మన్ అయినటువంటి అశోక్ రాథోడ్ గారు, మా గిరిజన సంక్షేమ సంఘం నాయకులు లక్పతి నాయక్ గారు, మా గిరిజన సంస్కృతి ఏ పత్రిక మా గురించి రాకపోయినా మా పత్రిక మేమే అని ఇలా ధర్మానాయక్ అన్న గారు ఇలా మా గురించి రాస్తున్నారు. వారికి మా వినోద్ నాయక్ మా అన్నగారు, అలాగే అభయేందర్ గారు ఎంబీసీ సంక్షేమ సంఘం మాకు అండగా వచ్చారు వారికి, అలాగే తెలంగాణ బంజారా విద్యార్థి సేవా సంఘం నుంచి రవినాయక్ గారు, గిరిజన శక్తి రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్ ఉన్న చిరంజీవి నాయక్ గారు, అలాగే సర్పంచ్ సంఘం నారాయణ నాయక్ గారు, ఇక్కడ సిగ్నేచర్ స్టూడియోస్ నుంచి మా మిత్రుడు, ఆత్మీయ మిత్రుడు, గతంలో మా గిరిజన శక్తిలో కీలకమైన ఉద్యమకారుడు మిత్రుడు ఉపేందర్ నాయక్ గారు, అలాగే ఎస్ఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్ శ్రీమాన్ నాయక్ గారు, అలాగే చాలా మంది రిపోర్టర్లు, జర్నలిస్టులు, ఉద్యమకారులు ఇక్కడికి వచ్చారు. మున్నా గారు, వివిధ రకాలైన నాయకులు, వారందరికీ బాలాజీ నాయక్ గారు, బంజారా క్లబ్, అలాగే చాలా మంది ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ సంఘం నరసింహ నాయక్ గారు, సురేష్ నాయక్ గారు, ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ నుంచి అనేక మంది విచ్చేశారు. వారందరికీ ధన్యవాదాలు చేస్తూ గిరిజన శక్తే కాదు, అన్ని గిరిజన సంఘాలు కలిసి రాబోయే కాలంలో ఢిల్లీకి పోతా ఉన్నాం, పోరాటం ఉధృతం చేస్తాం, congress తోనే ఉంటాం, congress లోనే ఉంటాం, congress మీదనే మా హక్కులను అడుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత. సాధిస్తాం మంత్రి పదవిని, పోరాడుదాం గిరిజన హక్కులకై, పోరాడుదాం గిరిజన హక్కులకై. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి, జై బోలో సేవాలాల్ మహారాజ్ కి.
బోలో.